చెప్పాల్సింది మేము ఖచ్చితంగా చెప్తాం.
ఆన్సర్ ఇస్తారని చూద్దాం. ఎస్ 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 కృష్ణవేణి గారు ఏం చెప్తారు? నమస్తే కృష్ణవేణి గారు.
సార్ ముఖ్యంగా మీకు అలాగే ప్యానెల్లో ఉన్నటువంటి సుజాత గారికి, శ్వేత గారు, అలాగే ప్రైమ్ నైన్ వీక్షకులకు కూడా నమస్కారం సార్.
ఎస్ నమస్తే, చెప్పండి. ఎస్ చెప్ చెప్పండి. ఇవాళ ప్రధానంగా ఇవాళ సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలతో ఇంకా స్పీడప్ అందుకుంటుంది అనుకుంటారు కేసులకు సంబంధించి.
పది సంవత్సరాల నుంచి జరిగినటువంటి స్పీడప్ ఇప్పుడు మళ్ళీ ఇవాళ ఇప్పటికిప్పుడు జరిగిపోతుంది అన్నది ఏమీ లేదు సార్. జస్టిస్లు జస్టిస్ కోసం వెయిట్ చేయడం అనేది కూడా ఆంధ్రప్రదేశ్ లో ఎలా ఉందంటే నాయకులకి శక్తివంతమైనటువంటి వ్యక్తులకు మాత్రమే న్యా ఈ న్యాయ వ్యవస్థలు పనిచేస్తూ ప్రతిసారి కూడా న్యాయ వ్యవస్థలు కూడా నలిగిపోతున్నటువంటి పరిస్థితి అండి. ఈ కేసుల విషయంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఇదివరకు కూడా చెప్పారు సార్, ఆ శుక్రవారం శుక్రవారం అటెండ్ అవ్వాల్సినటువంటి వ్యక్తి ఆ రోజు కూడా డొమ్మా కట్టుకునే తిరిగారు. ఇవాళ రోజు ఆ రోజువారీ విచారణ జరగాలి అన్నప్పుడు కూడా దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు గౌరవిస్తారని నేను ఏం అనుకోవట్లేదు సార్. ఎందుకంటే పులివెందుల ఎమ్మెల్యేగా ప్రజలు గెలిపించి పదకొండు సీట్లు ఇచ్చి అసెంబ్లీకి వెళ్ళమని పంపిస్తే ఆ బయట నానాయాగి చేస్తున్నారు తప్ప అసెంబ్లీకి వెళ్ళలేనటువంటి వ్యక్తి ఇవాళ కోర్టులు మాత్రం గౌరవిస్తారని ఎలా అనుకుంటాం సార్? ఈ విషయంలో అయితే ఏదో తాళ్ళు అన్నట్టు అలాగా సంవత్సరాల తరబడి జరుగుతుంది తప్ప ఇది పూర్తిగా విచారణ జరిగి పూర్తిగా న్యాయం జరిగేటువంటి పరిస్థితి ఉండదు సార్. ఎందుకంటే పదకొండు సిబిఐ కేసులు ఉండి తొమ్మిది ఈడీ కేసులు ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు దర్జాగా తిరుగుతున్నాడు. చిన్న ఆ సివిల్ కేసు సార్, చిన్న సివిల్ చిన్న చిన్న పరపక్షాలో లేకపోతే చెక్ బౌన్స్ కేసులోనో ఇలాంటి వాటిలోనే పెద్ద పెద్ద ఆ శిక్షలు పడుతున్నాయి సామాన్యులకి. జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తికి ఎందుకు పడట్లేదు? దానికి ఎవరు కొమ్ము కాస్తున్నారో ఆయన ఆర్థికంగా బలవంతుడు కాబట్టి ప్రతి కేసు నుంచి తప్పించుకొని తిరుగుతున్నాడా అన్నది కూడా ప్రజలకు అర్థమవుతుంది. అంటే సామాన్యులకి న్యాయ వ్యవస్థ మీద చాలా వరకు గౌరవం ఉంటుంది సార్. ఆ గౌరవం సామాన్యుడికి న్యాయం జరగలేనప్పుడు మాత్రం అది కోల్పోయే సహనాన్ని కూడా కోల్పోయేటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఇక్కడ న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి లొసుగులు, చట్టాల్లో ఉన్నటువంటి లొసుగులను వాడుకుని ఇలాంటి వ్యక్తులు, ఆ ఫోర్ ట్వంటీ లాంటి జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తులు వాళ్ళ దర్జాగా తిరుగుతూ ఉన్నారు. కేజ్రీవాల్ గారి కేసులో కూడా చూసాం సార్, ఆయన కూడా ముఖ్యమంత్రి, ఆయన కూడా జైలుకి వెళ్ళారు. కానీ అక్కడ అంత త్వరగతిన అలాంటి వ్యక్తులకు శిక్షలు పడుతున్నప్పుడు కానీ విచారణ పూర్తిగా ముందు చాలా స్పీడ్ గా జరుగుతూ ఉంది. కానీ మన ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎందుకు జరగట్లేదు అన్నది కూడా అది ప్రజలు కూడా చర్చించుకుంటూ ఉన్నారు సార్.
రైట్
ఇందాక సుజాత గారు మాట్లాడుతూ ఉన్నారు సార్, ఆ ప్రిన్సిపల్స్ గురించి మాట్లాడుతూ ఉన్నారు సార్. ప్రిన్సిపల్స్ గురించి మాట్లాడేటువంటి హక్కు YCP నాయకులు లేదు సార్. ఎందుకంటే నైతిక విలువలు లేనటువంటి వ్యక్తులు పార్టీ YCP నాయకులు. ఎందుకంటే సొంత చెల్లిని తల్లిని కూడా రోడ్డును పడేసినటువంటి పరిస్థితి అది అంద ఆంధ్రప్రదేశ్ లో ప్రతి ఒక్కరికి తెలుసు.
వచ్చినటువంటి రాజా రవితేజ
సుజాత గారు ఒక్క నిమిషం, ఒక్క
బాబాయ్
అనేటువంటి వ్యక్తి
నిమిషం
బాత్రూమ్ లో చనిపోయాడా
ఎక్కడున్నాడో తెలుసా?
మాట్లాడుతారు కానీ ఒక్క నిమిషం చెప్తారు కానీ ఒక్క నిమిషం
లేకపోతే
ఎక్కడున్నాడో తెలుసా? మీకు ఏ ప్రిన్సిపల్స్ ఉన్నాయి?
సుజాత గారు
మీరు ప్రశ్నించడానికి వచ్చినటువంటి పెట్టినటువంటి పార్టీ అని చెప్పినటువంటి Janasena నాయకులు, మీరు ప్రతి ఎన్నికలకి ఇంకో పార్టీకి కొమ్ము కాయడం తప్పితే మీరు చేసింది ఏంటి? ఏ రోజన్నా అసలు మీరు చెప్పండి, పవన్ కళ్యాణ్ గారు తప్ప ఒక్క పది మందికి నామినేటెడ్ పొజిషన్లు వచ్చినట్టు మీరు చెప్పండి లిస్టు, నేను ఒప్పుకుంటా.
రాజకీయ చరిత్రలో Janasena మాత్రమే పొత్తు ధర్మంలోని పొత్తులు పెట్టుకుని వెళ్ళట్లా.
అంటే మీ పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయితే సరిపోద్దా?
ఇప్పటి వరకు బీజేపీ లాంటి బలమైనటువంటి నాయకత్వం ఉన్నటువంటి పార్టీ కూడా ప్రతి చోట కూడా కూటమితో కలిసి వెళ్తున్నారు, పార్టీలతో పొత్తు పెట్టుకుని వెళ్తున్నారు.
మీ పార్టీకి పనిచేసినటువంటి కార్యకర్తలకి ఎవరికి పదవులు వద్దా? మీ బానిస బానిస పార్టీ అని పెట్టుకోండి, మీరు Janasena పార్టీ కాదు, మీరు బానిస పార్టీ అని పెట్టుకోండి, అది సరిపోతుంది మీకు.
మీరు ఏదో వన్ మ్యాన్ ఆర్మీలో వెళ్ళిపోతారంటే మీరు వెళ్ళిపోండి, మిగతా వాళ్ళు పొత్తులు పెట్టుకున్నప్పుడు వాళ్ళ గురించి ఎందుకు మీరు మాట్లాడవలసినటువంటి పరిస్థితి వస్తుంది?
ప్రతి పార్టీకి మీరు కొమ్ము కాయటం తప్పిస్తే మీరు చేసేటువంటి న్యాయం ఏంటి? ఒక్కటి ప్రజల తరపున ఒక్క మాట పవన్ కళ్యాణ్ అడుగుతున్నారా?
ఎదుర్కోవాల్సినటువంటి దమ్ము ఉంటే కలిసికట్టుగా వెళ్తున్నటువంటి మీరు కలవండి.
ఈ రోజు సచివాలయ ఉద్యోగుల్ని తొలగించారు, ఈ రోజు నిరుద్యోగులకి వృత్తి ఇవ్వట్లేదు, ఈ రోజు
ఎవరు కొంచెం మిమ్మల్ని ఎవరు వద్దన్నారు? వన్ మ్యాన్ ఆర్మీగా ఎవరు చేయమన్నారు? అంటే జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే
ఒక్క నిమిషం ఒక్క
సంక్షేమ పథకాలు ఇవ్వట్లేదు.
పెత్తందారుడా?
నిమిషం ఇద్దరు ఒకేసారి
ప్రజలు
ఒక్కటన్నా మీరు
మాట్లాడితే అర్థం కాదు.
పరిపాలించడానికి
సుజాత
ప్రశ్నించారా చెప్పండి?
మించి జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే
గారు, ఎస్ కృష్ణవేణి గారు ఒకేసారి మాట్లాడితే
ఒక్కటన్నా మీరు
అధికారం ఉందా?
అర్థం కాదు.
ప్రశ్నించారా చెప్పండి?
వేరే పార్టీకి అధికారం లేదా?
కాదు కాదు సుజాత గారు మీరు అడిగింది అడిగారు ఆవిడ చెప్పండి, మళ్ళీ ఆవిడ అడిగితే మీకు ఖచ్చితంగా మీరే ఆన్సర్ ఇద్దరు కానీ.
వేరే పార్టీలు కోరుకోవడం తప్ప, కొన్ని పార్టీలు కలిసి వెళ్ళడం తప్ప ప్రతి దానికి YCP వాళ్ళకి ఏం జరగదు సార్.
ఎస్
ప్రతి విషయానికి కూడా కూటమి పైన పడి ఏడుస్తూ ఉంటారు, కూటమి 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 అనేసి. మీరు కలిసి వెళ్ళండి, మీకు ఏ పాల్ గారి పార్టీ కలిసి వస్తే మేము కలిసి వెళ్ళండి, కలిసి వెళ్ళి మీరు సీట్లు తెచ్చుకోండి. వద్దని ఎవరు చెప్పారు? మీ పార్టీకి ఎవరో పొత్తు ధర్మానికి కట్టుబడి మీరు పని చేయరు కాబట్టి మీతో పొత్తు పెట్టుకోవడానికి ఎవరో రావట్లే. ఇదే పవన్ కళ్యాణ్ గారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారు కాళ్ళు పట్టుకుని వదిలే వదలడు ఆ పొత్తు పెట్టుకోవడంలో. కానీ మీరేదో వన్ మ్యాన్ ఆర్మీకి వెళ్ళిపోతారన్నప్పుడు కూటమిని విమర్శించేటువంటి అర్హత మీకు లేదు. మీకు వేరే పార్టీలతో ఏమన్నా Congress పార్టీతో పొత్తు పెట్టుకుంటారా పెట్టుకోండి, పాల్ గారి పార్టీతో పెట్టుకుంటారా పెట్టుకోండి, మీకు ఏ పార్టీ నచ్చితే ఆ పార్టీతో పొత్తు పెట్టుకోండి. లేదా మీకు దమ్ముందా కూటమిని ఎదుర్కోవడానికి రండి, సింగిల్ గానే రండి. మొన్న సింగిల్ గానే వచ్చారు, ఇప్పుడు సింగిల్ గానే వచ్చారు. కలిసి ఉంటే కలదు సుఖం అన్నట్టు రాష్ట్రాన్ని బాగు చేయడం కోసం కూటమిలో చిన్న చిన్న పొరపచ్చాలు ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా అందరూ కలిసి వెళ్తున్నారు. పెద్దరికంతో చంద్రబాబు నాయుడు గారు అలాగే వ్యవహరిస్తూ ఉన్నారు, ముందు చూపుతో పవన్ కళ్యాణ్ గారు అలాగే వ్యవహరిస్తూ ఉన్నారు, అలాగే లోకేష్ గారు కూడా అలాగే వ్యవహరిస్తూ ఉన్నారు. మా మధ్య చిచ్చు పెట్టి మీరేదో మంట కడతామంటే కుదరదు, అవ్వదు. ఎందుకంటే కూటమిని విచ్ఛిన్నం చేసేటువంటి ప్రక్రియ ఎక్కడ జరిగినా సరే కానీ ఖచ్చితంగా గ్రౌండ్ స్థాయి నుంచి కూడా తిప్ప కొడతాం. ఆ విషయంలో అయితే మాత్రం మీకు చెప్తున్నాం కదా, మా మేము కలిసి ఉన్నప్పుడు మీరు ఎవరితోనా కలిసి ఉండండి.
రైట్ సుజాత గారు,
నిజంగా దమ్ముంటే
ఒకటి సతీష్
ఎస్
సింగిల్ గానే రండి,
గారు, ఒకటి
చెప్పండి సుజాత గారు. ఎస్.
సింహం సింగిల్ గా వస్తున్నారు కదా, సింగిల్ గానే రండి.
ఏంటంటే ఈ కూటమిని కూటమిని విచ్ఛిన్నం.